한번 쳐. 한번 వేరే ఒక మొరకి సులువుగా మొరకి మొరకి ఒక చోట్ల సేనియోలా మనం వార్డన్ని చూస్తే ఈయన చోట్ల మధ్య పెడతాం మా దగ్గర ప్రైస్ అంటే అప్పుడు చూస్తా బ్రతకాలా నావి ఆ వ మనసులో ఉందో సోల్మా ఇంత కూరే చాదనే రెడి మా పిట్టల శివులీలని మన నర్తకు కూడా నందిగా మండలం వద్రాలు ఈవిడ ముద్రా అయిన ఆంధ్ర దేవదాస్ అని కర్మ జిల్లా వాసి అతనితోటి మన కన్హా శాంతివనం ఇక్కడ ఆ విడాకుల తను అక్కడ కాలేజ్ భూమి స్థాయిలో పనిచేస్తున్న పరిచయం అవుతుంది ఆ పరిచయం కాలక్రమేణా అకృష్టం ఏర్పడి తర్వాత ఇద్దరు ఈ లోపల తను వివాహం చేసుకోమని తనను బాగా అడుగుతూ ఉంటే తను ఉంటే ఇబ్బంది ఉంటుంది అనే ఉద్దేశంతో తను మాయమని చెప్పి ట్వంటీ ఎయిత్ ఈ మంత్లో ఇరవై తారీఖు మార్నింగ్ ఎయిన్ ఓ క్లాక్కి మన సార్లు పిలిపించుకోవడానికి వీక్లీ తీసుకెళ్ళి మన లాడ్జీలో ేశ్వర్ లాడ్జీలో తీసుకెళ్ళి అక్కడ ఈడే ఇంటి పేరు రూమ్ తీసుకుంటారు తీసుకొని ఆ రూమ్లో తీసుకెళ్ళి మాట మాట పెరిగి అప్పుడే ఎక్కడున్న చున్నులతోటి అంటే స్టాప్తో తోటి మెడకు చుట్టి గట్టిలాగదు చనిపోతుంది వెంటనే తాళం తీసుకొని అక్కడ నుంచి పాడిపోతుంది ఇతను చరిత్ర వెరిఫై చేస్తే నుంచి గండల పడతా గతంలో ఇట్లానే విడోస్ని సెలెక్ట్ చేస్తుంది గతం ఇంతకుముందు కూడా గోనిగల టూ థౌసండ్ ట్వంటీ వన్లో ఒక విడోను సెలెక్ట్ చేసుకొని ఆవిడను వాళ్ళ సంబంధం ఉంది అనే అనుమానంతో ఆమె తీసుకెళ్ళి బండి మీద తీసుకెళ్లి పెట్టి అనమాట అవుతుంది ఆ గోనెగనిలో ట్వంటీ లో ఒక మర్డర్ కేసు అవుతుంది ఆ కేసులో అట్లానే తర్వాత ఇంకో కేసుకు కర్నూలు శ్రీకరణలో కేసు నమోదు అవుతుంది కూడా ఒక అమ్మాయితో అక్కడ పెట్టుకొని ఆవిడ తీసుకుని వెళ్ళిపోతారు వెళ్ళిపోయిన తర్వాత ఉంది వాళ్ళ భర్త తెలుసుకొని మంచి అమ్మాయిని తీసుకొచ్చుకుంటే ఆ అమ్మాయిని అతని దగ్గర ఆనిస్తారు అని చెప్పేసి అతని మీద అటెంప్ట్ మర్డర్ చేయడం జరుగుతుంది ఆ కేసులో కూడా అతను డిమాండ్ అవుతారు తర్వాత మీద లౌడిస్ట్ ఓపెన్ చేస్తారు అది ఏమో ఇక ఏమోందంటే ఇట్లా విడోస్ని సెలెక్ట్ చేసుకోవడం వాళ్ళతోటి అక్కడ ఉండడం అక్రమ సంబంధం పెట్టుకోవడం వాళ్ళు మాట వినకపోతే చంపడం వాళ్ళ దగ్గర ఉన్న బంగారం తీసుకొని పోవడం అనేది జరుగుతుంది అదేవిధంగా ఈ లేడీని కూడా వాళ్ళ ట్వంటీ ఎయిత్ రోజు తీసుకొచ్చి మన దగ్గర సమ్మేక్షణ రావడం జరుగుతుంది ఇట్లా చంపడం జరుగుతుంది దీని మీద నందిగాం పోలీస్ స్టేంద కూడా తమ కేసు నమోదు చేస్తారు నందిగాం పోలీస్ స్టేనర్ కూడా కాకపోతే అక్కడ మిస్సింగ్ కేసు అవుతుంది ఆ కేసును తర్వాత మనకు విచారణ తెలుస్తుంది ఈ కేసు నమోదు ఇక్కడ మిస్సింగ్ అయినట్టు అక్కడ అది తర్వాత వాళ్ళతో తెలుసుకుంటాం మొత్తం మీద వర్కౌట్ చేసి మన విజయ్ సిఐ గారు అట్లా బల్లాం ఎస్ఐ గారు ఆ తర్వాత ఇక్కడ ఉన్న మా సిబ్బంది అందరు ఆఫీసర్లు కూడా కష్టపడి కట్టు ఒక త్రీ డేస్లో మొత్తం అందరు అందరు కర్ణాకర్ పీసీ నరేందర్ పీసీ రాజేష్ సాయి చంద్ర రఫీ రాఘవేందర్ వీళ్ళందరూ కూడా మనం సిపి అవినాష్ కుమార్ సారు యొక్క స్పీ పర్యవేక్షణలో మన డిసిపి రాజేష్ సారు మా రామకుమార్ సార్ సారు మరియు నా యొక్క గైడెన్స్లో ఈ టీమ్ అంతా పట్టుకోవడం జరిగింది ఈ వ్యక్తిని పట్టుకొని వీటిని దగ్గర నుంచి మనము ఒక సెల్ ఫోన్ అట్లానే వీళ్ళ దగ్గర తీసుకున్న బంగారు విద్యత కమ్మలు ఒక పట్టి పట్టా గొలుసులు అతని సెల్ ఫోన్లు స్వాధీనం తర్వాత అతను ఒక విద్య జాగ్రత్తను స్వాధీనం చేసుకున్నాము ఆ నేర కూడా అతను కొన్ని ఆనవాళ్ళు మనం జరిగినాయి అవన్నీ కూడా ఎఫ్ట్ పంపిస్తున్నాము ఈ ముద్దాయి చెప్పిన నేరస్థల పంచనామే కూర్ పంచనామేరకు నీరస్థల ఉన్న ఆనవాళ్ళు మృతి పైన ఉన్నవన్నీ కూడా మనకు తండ్రి నేను కూడా పంపిస్తాను అదే నేను ఇంగ్లీష్ని కూడా ప్రాపర్ చేసి అతని ఖచ్చితంగా ఆ కమిషన్ చేస్తాను సార్ అదే రోజు ఇరవై తారీఖు నైన్ ఓ క్లాక్ తీసుకొని వస్తారు ఇరవై తారీఖు ట్వంటీ ఐదు రోజులు తీసుకొస్తారు ట్వంటీ అరౌండ్ టెన్ థర్టీలో కూడా అయిపోతుంది జస్ట్ వన్ అండ్ హాఫ్ అవర్ పోతా బ్రేక్ఫాస్ట్ తీసుకెళ్తారు ఇద్దరు బ్రేక్వాస్ట్ చేస్తారు చేసినప్పుడు టెన్ థర్టీ లోపల వన్ అండ్ హాఫ్ అవర్ డిస్కషన్ ఆ టెన్ చేసి తాళం వేసి వెళ్ళిపోతారు ఆ ట్వంటీ ఫస్ట్ రోజు లాడ్జ్ వాళ్ళు చేస్తే లాడ్జ్ చేసి ఉంటాయి లాక్ చేసిన తర్వాత ట్వంటీ సెకండ్ రోజు ఇస్తే స్మెల్ వస్తారు స్మెల్ వస్తే ఆధార్ కార్డ్ కందివాన అర్ధస్ ఉంటుంది ఆ కందివాన అర్జెస్ కందివాన కందివనం పే చేసుకొని తర్వాత నందిగా అమ్మ వాళ్ళకి ఐడెంటిఫై చేసుకొని వాళ్ళు అక్కడికి వచ్చిన తర్వాత ఐడెంటిఫై చేసుకొని కంప్లైంట్ ఇచ్చారు